జ్యోత్స్న దీప మాటలు విని ఒట్టు వేయించుకుని నిజం తెలుసుకున్న దశరథ్, జ్యోత్స్నకు చుక్కలు చూపిస్తోన్న దీప. ఇంతకు జ్యోత్స్న దీప మాటలు విని నిజం దశరథ్ తెలుసుకోవడం ఏంటి? దీప జ్యోత్స్నకు చుక్కలు చూపించటం ఏంటి? అంటే జ్యోత్స్న దీప అసలు విషయం మాట్లాడేసుకున్నారా? దశరథ్ ఏం విన్నాడు? నిజం ఎలా తెలుసుకున్నాడు? ఎందుకు తెలుసుకున్నాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక జ్యోత్స్న చేసిన పని వల్ల శివనారాయణకు చాలా కోపం వచ్చింది. ఆ విషయాన్ని కూడా చాలా తెలివిగా కార్తీక్ దీప ఇద్దరు కూడా డైనింగ్ టేబుల్ దగ్గర భోజనం చేసేటప్పుడు మొదలు పెట్టారు. దశరథ్ నా కూతురికి ఎలా అయినా బుద్ధి చెప్పు అని చెప్పి కార్తీక్కి చెప్పడం వల్ల అక్కడ వాళ్ళు మాట్లాడుతున్నా ఖండించలేదు. దానికి తోడు వాళ్ళకి సహకరించాడు. మొత్తానికి కాంచనకు జరిగిన ప్రమాదం గురించి, ఆ టైంలో దశరథ్ వెళ్లి కాపాడిన తీరు గురించి, జ్యోత్స్న ఆపిన విషయం గురించి పూసగుచ్చినట్టు శివనారాయణకు అర్థమయ్యేలా చెప్పేశాడు కార్తీక్. దాంతో ఇక శివనారాయణ జ్యోత్స్నని దీపకు క్షమాపణ చెప్పమని చెప్పాడు. దీపా కార్తీక్లకు జ్యోత్స్న క్షమాపణ నువ్వు చెప్పకపోతే నేను చెప్తాను అన్న శివనారాయణ మాటలకు ఏమీ అనలేక సారీ చెప్పడానికి ప్రిపేర్ అయిపోయింది. సారీ చెప్పింది కూడా. అవసరం లేదు, నీలాంటి వాళ్ళు నాకు క్షమాపణ చెప్పక్కర్లేదు అని చెప్పి దీప అంటుంది. ఎందుకంత పొగరుపోవటం, సారీ చెప్పింది కదా అని చెప్పి శివనారాయణ అంటే, ఆ క్షమాపణ నా అత్తయ్య తలకు తగిలిన గాయాన్ని మాన్పుతుందా? ఆవిడ స్పృహ కోల్పోయి ఎప్పటికీ స్పృహలోకి వస్తుందా అని మేం పడ్డ భయాన్ని పోగొడుతుందా? మేం పడ్డ బాధని తీరుస్తుందా? దగ్గరుండలేకపోయామే అని ఒక పక్క బాధపడుతుంటే అంత జరిగినా వెళ్ళలేకపోయామని మరోపక్క బాధపడుతున్నాం అని చెప్పి దీప అంటుంది. నిజమే, తనన్నది కూడా వాస్తవమే కదా. నువ్వు ఇక నుంచి మనిషిలా ప్రవర్తించడానికి ప్రయత్నించు, లేకపోతే నిన్ను మనిషిగా మార్చాల్సిన పరిస్థితులు వస్తాయి అంటూ శివనారాయణ చాలా కోపంగా వెళ్ళిపోతాడు. భోజనం చేయకుండా వెళ్ళిపోతున్నారు మామయ్య గారు అంటుంది సుమిత్ర. వద్దమ్మా, కడుపు నిండిపోయింది అంటూ కూతురికి తగిలిన దెబ్బ గురించి బాధపడుతూ శివనారాయణ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సుమిత్ర జ్యోత్స్నకి ఫుల్లుగా క్లాస్ పీకుతుంది. అయిపోయిన తర్వాత ఇక జ్యోత్స్న దీప దగ్గరకు వచ్చి, సంతోషంగా ఉందా? దీనికోసమే కదా ఇదంతా చేశావు. వాళ్ళందరి ముందు నా గురించి మాట్లాడింది వాళ్ళందరూ నన్ను తిట్టాలనే కదా అని చెప్పని అంటే, ఇదేముంది, ఇంకా ముందుంది జ్యోత్స్న, ఇప్పటితో అయిపోయింది అనుకుంటున్నావా? ఇదే ప్రారంభం. నువ్వు చేసిన పనులకి, నువ్వు చేస్తోన్న పనులకి, చెయ్యబోవాలి, ఇలా చెయ్యాలి అని నువ్వు ఆలోచిస్తున్న ఆలోచనలకి అన్నిటికీ కూడా నా దగ్గర సమాధానం ఉంది. వాటికి నేను నీకు ఇవ్వబోయే కౌంటర్ కూడా వేరే రేంజ్లో ఉంటుంది అంటూ దీప మాట్లాడుతూ ఉంటే, ఏంటి చాలా పెద్ద కౌంటర్లే ఇస్తున్నావు, ఏమనుకుంటున్నావు? నువ్వు నన్నేదో చేయగలను అనుకుంటున్నావా? ఒక్కసారి మా తాత చెప్పించినంత మాత్రాన నువ్వు గెలిచాననుకుంటున్నావా? అది ఎప్పటికీ జరగదు. నిన్ను నేను ఏనాటికి గెలవనివ్వను అని చెప్పని అంటే ఆల్రెడీ నీ ఓటమి స్టార్ట్ అయిపోయింది, నీ పతనానికి తొలిమెట్టు పడిపోయింది అని చెప్పని అంటుంది జ్యోత్స్న. సారీ అని అంటుంది దీప. ఏంటి నా పతనం నువ్వు చూస్తావా? అసలు నువ్వు ఎవరివి? ఈ ఇంట్లో పనిదానివి, ఇంకా చెప్పాలంటే బయటకు గెంటానంటే రోడ్డున పడేదానివి. అలాంటి నువ్వు నా పతనం చూస్తావా అనగానే, నువ్వు అన్నంత మాత్రాన అది నిజమైపోదు జ్యోత్స్న. నేనెవరినో నీకు తెలుసు. నేనిక్కడ ఉండడం వల్ల నీ జీవితానికి ఎలాంటి ఇబ్బంది కలుగుతుందో నీకు తెలుసు. అంతేకాదు, నా వల్ల నువ్వు ఎంత పతనమైపోతావో కూడా నీకు తెలుసు. అందుకే కదా ఈ ఇంటికి వారసులుండకూడదు అని చెప్పి ఆలోచించి చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసి నన్ను నా కూతుర్ని చంపాలనుకున్నావు అని చెప్పని అంటుంది. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అవుతుంది. ఏంటి ఇల్లు వారసత్వం అంటున్నావు, ఏదో పెద్ద నువ్వు ఇంటి వారసురాలికిలాగా అని చెప్పని అంటే, అది నిజమో కాదో నీ మనస్సాక్షికే తెలుసు, నా నోటితో నేనెందుకు చెప్పటం? ఈ రోజు నువ్వు అనుకోకుండా అన్నా లేదా అనుమానంగా అన్నా ఇదే నిజమని ఏదో ఒక రోజున నీ నోటితో నువ్వు ఒప్పుకునే టైం ఖచ్చితంగా వస్తుంది, తీసుకొస్తా అని చెప్పని అంటూ దీప వెళ్ళిపోతుంది. ఏంటిది, దీని మాటల్ని బట్టి చూస్తే దీనికి నిజం తెలిసిపోయిందా అనిపిస్తోంది అంటూ అనుకుంటూ ఉంటే ఈలోపు పారిజాతం వెనకగా వస్తుంది. ఏంటి అది మాట్లాడుతోంది, వారసురాలు అది ఇది అంటోందేంటి, అందుకోసమే దాని కూతుర్ని చంపాలనుకున్నావంటోందేంటి? చెప్పవే, చెప్పు, నిజం చెప్పు, నువ్వేదో నా దగ్గర దాచిపెడుతున్నావు అని పారిజాతం అంటూ ఉంటే, ఏం దాచిపెడుతున్నానంటే దీపే ఇంటి వారసురాలు కదూ అంటుంది పారిజాతం. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇక జ్యోత్స్న అయితే. నాకు అర్థమైపోయింది, నువ్వు ఏం దాచిపెడుతున్నావో అర్థమైపోయింది అంటూ ఉండగానే ఇక అక్కడ ఎవరో అక్కడి నుంచి వెళ్ళిపోయిన అలికిడవుతుంది. వెనక్కి తిరిగి చూస్తే ఎవరూ కనిపించరు. ఏంటిది, ఎవరు లేరిక్కడ, అసలు ఇక్కడి నుంచి ఎవరు వెళ్ళినట్టు అని చెప్పి చూస్తూ ఉంటుంది జ్యోత్స్న. ఇక దీప అక్కడి నుంచి వెళ్ళి ఇంటికి వెళ్ళాలి అని చెప్పేసేసి కింద సుమిత్రకు చెప్పి గబగబా బయలుదేరుతుంది. ఈలోపు దశరథ్ గేట్ దగ్గరికి వచ్చి అమ్మ దీప అని చెప్పి పిలుస్తాడు. చెప్పండి నా అని అనబోయి కూడా చెప్పండి సారు అని చెప్పని అంటుంది. ఎవరూ లేరు కదమ్మా, నాన్న అని పిలవచ్చు అని అంటాడు. అంటే ఆ రోజేదో గబుక్కున అలా వచ్చేసింది అనగానే, ఆ రోజు గబుక్కున వచ్చినా ఈరోజు నిజంగానే ఆ పిలుపు నీ నోట్లోంచి రాబోయింది కదా, అంటే నీకు నిజంగా నేను నాన్నని కదా అని అంటాడు. అదేంటి అలా అంటారు, మీరు జ్యోత్స్నకి నాన్న, మా నాన్న కుబేర్ గారు అని చెప్పని అంటే, నిజం చెప్పు దీప, నా మీద ఒట్టేసి చెప్పు, నా చేతిలో చెయ్యేసి నువ్వు చెప్తోంది నిజం అని చెప్పి చెప్పు అని చెప్పని అనగానే ఇక దశరథ్ తన చేతిని దీప చేతిలో పెట్టి చెప్పమ్మా నిజం చెప్పు అంటూ ఉండేసరికి ఇక దీప తప్పని పరిస్థితుల్లో నిజం చెప్తుంది. ఒక్కసారిగా దశరథ్ షాక్ అయిపోతాడు. అంటే ఉదయం కార్తీక్ అన్న మాటలకు అర్థం అదేనా అని చెప్పని అంటే, అవును నాన్న నేనే మీ కూతుర్ని అని చెప్పి చెప్తుంది. దాంతో ఇక దశరథ్ చాలా కోపంగా, ఇంత జరిగిందా, పారిజాతం పిన్ని ఇన్ని రకాలుగా నా కుటుంబాన్ని నాశనం చేసిందా, ఇంతలా మమ్మల్ని బాధ పెట్టిందా, జ్యోత్స్నని ఇలా తయారు చేసి మా కుటుంబం మొత్తాన్ని నాశనం చేయాలని కంకణం కట్టుకుందా అని చెప్పి ఇక దశరథ్ బాధపడుతూ ఉంటాడు. అదంతా విన్నటువంటి దీప, నాన్న ఇప్పుడు మీరెవరిని ఏమీ అనకండి, ఎందుకంటే మనం అనుకున్నది జరగాలంటే జ్యోత్స్న పారిజాతం గారు వాళ్ళంతటి వాళ్లే నిజం బయట పెట్టాలి అంటే ఖచ్చితంగా ఈ విషయాలేవి మనకు తెలిసినట్టు వాళ్ళకు తెలియకూడదు అని చెప్పని అంటుంది. తెలియనివ్వనమ్మా, ఎలా తెలియనిస్తాను అని చెప్పని అంటూ, ఇక నీ ఇష్టం వచ్చినట్టు ఆడుకో, ఏం చెయ్యాలంటే అది చెయ్యి, అప్పుడు నేను చూసుకుంటాను అంటాడు దశరథ్. ఇక అంతే, దీప గబగబ ఇంటికి వెళ్తుంది. కార్తీక్ బయటకు వెళ్ళి వచ్చిన తర్వాత ఇంటికొస్తాడు. దీప చాలా సంతోషంగా కార్తీక్ని గట్టిగా పట్టుకుని, బావా నాన్న నీ ఇష్టం వచ్చింది చెయ్యి అన్నారు, నాన్నకు నిజం చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది, చెప్పాను అనగానే, మంచి పని చేసావు దీప, మనకా ఇంట్లో ఎవరో ఒకరి సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలి, ఎన్నాళ్ళు మనిద్దరం పోరాడినా ఉపయోగం ఉండదు అనగానే, జ్యోత్స్నతో ఆడుకోమన్నారు అని చెప్పని అంటుంది. ఇంకే ఇప్పుడే ఆడుకోవడం మొదలు పెట్టావు, ఇక మీ నాన్న కూడా పర్మిషన్ ఇచ్చినాక ఇంకేముంది అంటాడు కార్తీక్. ఇక ఆ తర్వాత రోజు నుంటే జ్యోత్స్నకు చుక్కలు చూపించడం మొదలు పెడుతుంది దీప. ప్రతి పని ఏది చెప్తే దాన్ని రివర్స్లో చేయటం, ఏది కాదంటే అదే చేయటం, ఏది వండొద్దంటే అదే వండి పెట్టటం, ఇలా చాలా విధాలుగా నా దీపకు జ్యోత్స్నకి నరకం చూపిస్తూ ఉంటుంది. అసలు నీ టార్గెట్ ఏంటి నాకు అర్థం కావట్లేదు అని చెప్పి జ్యోత్స్న అనేసరికి, నువ్వే నువ్వే నా టార్గెట్ అని చెప్పి ఎవ్వరూ లేకుండా చూసి జ్యోత్స్న పీక పట్టుకుని, తొందరలోనే నేనేంటో, నా టార్గెట్ ఏంటో, నువ్వేంటో, నీ బ్రతుకేంటో అన్నీ బయటకు వస్తాయి అని చెప్పని అంటూ ఉండేసరికి ఈలోపు సుమిత్ర అటుగా వెళ్తుంటే మమ్మీ మమ్మీ అని చెప్పి గట్టిగా పిలుస్తుంది. ఏంటి జ్యోత్స్న మేడం, మీరు తలకు దెబ్బ తగులుతోంది అని చెప్పి చెప్తున్నా కూడా పరిగెత్తుకుంటూ ఇటెందుకు వచ్చారు, ఏం ఫోన్ వచ్చి కంప మునిగిపోయిందని అంటూ మాట మార్చేస్తుంది. ఒక రకంగా దీప మాట్లాడే మాటలు విని సుమిత్ర, ఏ జ్యోత్స్న అంత చూసుకోకుండా ఎలా వెళ్తున్నావు అంటుంది. జ్యోత్స్నే షాక్ అయిపోతుంది దీప మాటలకి సుమిత్ర కన్విన్స్ అవ్వడం చూసి. ఈ రకంగా మొత్తానికి దీప అయితే జ్యోత్స్నకి చుక్కలు చూపించడం మొదలు పెడుతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.